రెండు వేల తొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు మూడు దఫాలుగా ఎస్సీ రిజర్వ్ అయిన బద్వేల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఎన్నుకోబడినాం. బద్వేల్ నియోజకవర్గంలో ఈ ప్రధాన పార్టీలు ఏ అయితే ఉన్నాయో అవి దళిత గిరిజనులను ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారు తప్ప వాళ్ళ అభివృద్ధి కోసము ఎక్కడ ఏ ప్రాంతంలోనైనా ఇంత అభివృద్ధి మేము చేశామని చెప్పి ఈ ప్రధాన పార్టీలైన ఇవి ప్రజలకు చెప్పి ఈరోజు ఓట్లు అడగడానికి పోవాలి. దళిత సోదరులకు ఒక విజ్ఞప్తి, బానిసలైన ఎమ్మెల్యేలను ఎన్నుకుంటున్నాం తప్ప ఓ దొమ్మ ధైర్యం గల నా వాళ్లకు నా జాతికి నేను మేలు చేయాలనే ఎమ్మెల్యేను ఎన్నుకోవడంలో మనము తప్పుదోవ పడుతున్నామనేది మనం గమనించాలి. ఇప్పటికైనా ఓటుకు వచ్చే వాళ్ళను మాకు అభివృద్ధి ఏం చేశారని చెప్పి ఈ టీడీపీ కావచ్చు, వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ పార్టీ కావచ్చు, ఒక శ్వేతపత్రం విడుదల చేసి బద్వేలు నియోజకవర్గంలో జనాలను ఓట్లు అడగాలని చెప్పి మేము వాళ్ళని డిమాండ్ చేస్తున్నాం. ఏమి చేయకుండా మరి మీరు ఎలా దళిత ఓట్లను ఈ గిరిజనుల ఓట్లను మీరు అడుగుతారో ప్రజా ప్రజానాయకులుగా మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా ప్రజలు ఆలోచించి ఒక ఉన్నతమైన ఒక స్వతంత్ర వ్యక్తి గల ఎమ్మెల్యేలను ఎన్నుకోవాలని చెప్పి ప్రజలకు డిమాండ్ చేస్తున్నాం.